ఓం నమశ్శివాయ. అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇది సోమవారం మినీ వ్లాగ్ అనమాట. సో జనరల్గా షార్ట్ అయితే 1 మినిట్లో మనమైతే పోస్ట్ చేస్తాం కదా, ఇది కొంచెం 3 మినిట్స్ అబోనే ఉంది. సో ఇంకా సోమవారం అయితే ఇంట్లో ఇలా చక్కగా పూలతోని అలాగే కొబ్బరికాయ కొట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేను సోమవారాలు కొన్ని వారాలు ఒక్క పొద్దుంటాను మొక్కుకున్నాను. అందులో భాగంగా ఇంకా లాస్ట్ వీక్ అనమాట. సో సింపుల్గా ఇలా కొబ్బరికాయ కొట్టేసి మంచిగా చామంతిని గులాబీ పూలతో దేవుళ్ళను డెకరేట్ చేసేసి ఇంకా శివయ్యకి నమస్కరించి ఇంకా ఒక్క పొద్దు అయితే ఉంటాను. ఇలాంటి విశిష్టమైన పూజలు చేసుకున్న రోజు కంపల్సరీగా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవడం, అలాగే ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకోవడం, అలాగే ఒక్క కడపైన పూజించుకుంటూ ఉంటానన్నమాట. అయితే ఇంకా లాస్ట్ వీక్ కదా, శివునికి నా చేతులతో మంచి అంటే మా ఇంటి దగ్గర గుడిలో బయట శివలింగం ఉంటుందండి. జనాలు మంచిగా అక్కడ శివలింగాన్ని దగ్గరికి వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు. పాలతో, నీళ్ళతో, తేనెతో, నెయ్యితో, ఇలా మనకి ఏ తోచితే దాంతో అనమాట. సో నేను ముందు వీకే అంటే 2-3 రోజుల ముందే నేను ఇంకా దీనికి సంబంధించిన అన్నీ తెచ్చుకున్నాను. పాలు ఒకటే ఆ రోజు నాకు దొరకలేదు. నెయ్యి, పంచదార, పెరుగు, తేనె అవన్నీ తెచ్చుకున్నాను. అవన్నీ టిఫిన్ బాక్స్లో కలుపుకొని వెళ్తే అక్కడ తొందరగా అభిషేకం చేయడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పేసి అన్నీ కలుపుకొని ఇంకా చక్కగా గుడికి అయితే వెళ్ళి అక్కడ మళ్ళీ పాలు తీసుకున్నాను. పాలు కూడా యాడ్ చేసేసుకొని ఇంకా శివునికి అయితే చక్కగా ముందు నీళ్ళతోనే అభిషేకం చేసుకున్నాను అనమాట. ఓం నమఃశివాయ అనే పదంలో ఎంత మధురమైన అనుభవం ఉంటుందంటే, అనుభూతి ఉంటుందంటే, ఆ శివయ్యని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ దగ్గర నుండి మన చేతులతోనే శివునికి అభిషేకం చేసుకుంటుంటే ఆహా ఎంత తృప్తిగా ఉంటుందండి. నేను చిన్నప్పుడు స్కూల్లో ఎక్కడో విన్నాను చెప్పింది, శివునికంట తేనెతో అభిషేకం చేస్తే వచ్చే జన్మలో మనకు తేనె కంటే అంతి మధురమైన గొంతు కలుగుతుందంట, గొంతు వస్తుందంట. సో ఇప్పుడు గాయని గాయకులకు అంత మధురమైన గొంతు రావడానికి కారణం పూర్వజన్మల వాళ్ళు ఇంత దగ్గరగా శివునికి అభిషేకం చేసి ఉన్నారేమో అనిపిస్తూ ఉంటుంది. ఇంకా చక్కగా నా చేతులతో తండ్రికి మంచిగా వాటర్తోనే అభిషేకం చేసుకొని ఆ తర్వాత నేను పంచామృతాని కోసం కలుపుకొచ్చిన బాక్స్లో ఆ పంచామృతం పదార్థాలతో నిండిన పంచామృతం ఉంది కదండి, ఇక దాంతోనే శివునికి చక్కగా అభిషేకించుకొని, అలాగే నేను ఒక్క పొద్దున్నన్ని రోజులు ప్రతి వారం ప్రతి సోమవారం ఎన్ని ఒక్క పొద్దుంటే అన్ని ఒక్క పొద్దున్న రోజులు 365 ఒత్తులు 2 సెట్లు వెలిగించుకుంటానండి. అలా వెలిగించుకున్నాను. ఇది నేను కార్తీక మాసం నుంచి కంటిన్యూ చేస్తున్నాను. ఇంక అయిపోయేసరికి ఇన్ని వారాలు ఇన్ని నెలలు పట్టింది. సో ఇదండి సోమవారం మినీ వ్లాగ్. ఆ తర్వాత ఆ రోజు నేను పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అన్నానికి సంబంధించింది ఏం తినను, ఫ్రూట్స్ స్వీట్స్ ఏమైనా ఉంటే తీసుకుంటాను. ఇంక ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ ఒకసారి శివయ్యకు దీపారాధన చేసుకొని, మళ్ళీ తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని, ఇంట్లో ఖచ్చితంగా నేను ఆ రోజు చపాతీ సేమియా చేసుకొని తింటానన్నమాట. సో ఇదండి సోమవారం మినీ వ్లాగ్. శివుని దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తుంది.
మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. ఆ మహాశివుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలి, అందులో మేము ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you, bye.